ఒక మిత్రుడు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో తనకు మామూలుగా స్టేట్లో 811వ ర్యాంక్ వచ్చింది. వారి జోన్ ఫస్ట్ అట. But already I'm working as TGT mathematics, నేను టీజీటీ మ్యాథ్స్లో వర్క్ చేస్తున్నాను అని చెప్తున్నారు. I don't go for verification even if they call. So it's a very good decision అండి. వారి పేరు పూర్తిగా క్లారిటీగా లేదు, రాజు అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ రాజు, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. సో దానికి స్పందనగా ఇంకొక మిత్రులు పెడుతున్నారు, హరిత ఎవరు, humanity sir, you save one life. మీలాగే మిగతా మేడం అండ్ సర్స్ కూడా థింక్ చేస్తే మాలాంటి అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. నిజంగా అండి, ఎవరైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో ఇప్పుడు మంచి ర్యాంక్ వచ్చింది, బట్ కానీ ఆల్రెడీ కనుక మీకు గురుకులాల్లో వచ్చినా కూడా, లేకపోతే మనకు ఇందులో కూడా డిఎస్సిలో కూడా మంచి ర్యాంక్స్ ఆల్రెడీ తెలిసిపోయినాయి, మీకు అటు ర్యాంక్స్ తెలియలేదు, బహుశా మంత్ ఎండ్ వరకు తెలుస్తాయేమో. సో దయచేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి, ఎవరికి వచ్చినా కూడా దయచేసి మనం ఏంటంటే Certificate Varification వెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా మనం ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ ఇంకొకరికి మనం ఛాన్స్ ఇద్దాం తప్పనిసరిగా. అందరికీ విజ్ఞప్తి, ఎవరైతే ఆల్రెడీ కొందరు మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో చేస్తున్న మిత్రులు కాల్ చేస్తున్నారు, వేరు వేరు ర్యాంకులు వచ్చినాయని. అదేవిధంగా తీసుకున్నట్టయితే గురుకులాల్లో కూడా చాలామంది జాయిన్ అయిపోయారు. అందులో కొందరికేమో వచ్చాయి, ఇందులో కూడా వచ్చాయి, మనకు డిఎస్సిలో కూడా మంచి ర్యాంక్స్ వచ్చాయి. బట్ కొందరు ఆలోచిస్తున్నారు, అడుగుతున్నారు, సార్ జాయిన్ కావడం బెటరా ఎట్లా అనేది. ఏదైనా నిర్ణయం అనేది మీ మీదనే డిపెండ్ అవుతుంది. ఒక జీవితానికి విలువను ఇచ్చిన ఒక మంచి పాపం సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. సో ఇలాంటి నిర్ణయాలు తప్పనిసరిగా ఎవరైతే ఉన్నాయో, ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో, ఆల్రెడీ డిఎస్సీలో కూడా మంచి ర్యాంక్స్ వచ్చాయో వాళ్ళు కూడా ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అదే రకంగా మిత్రులు చెప్తున్నారు, జనగామకి వెళ్ళి ఫోన్ చేశారు. ఆ సార్ ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ ఇట్లా మా మేడంకు ఆల్రెడీ టీజీటీ పీజీటీ రెండు వచ్చాయి, పీజీటీలో జాయిన్ కావాలని నిర్ణయించుకున్నాం, కానీ టీజీటీకి తర్వాత ఇంకో దాన్ని కూడా మేము Certificate Varification వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నాం, ఇద్దరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మేము వెళ్ళినట్టయితే అది బ్యాక్లాగ్ అవుతుంది, పోస్ట్ ఎట్లా ఉంటుందో తెలియదు, అందుకని అప్పుడే మేము నిర్ణయం తీసుకున్నాం సార్ అంటే అప్పుడే సార్ చెప్పాం, సార్ కంగ్రాలేషన్స్ మేడం గారు, మీకు కూడా కంగ్రాలేషన్స్. ఎందుకంటే గురుకులాల్లో కూడా చాలామంది ఇప్పుడు 1:2లో కూడా తల్లడిల్లుతున్నారు డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ కోసం. గవర్నమెంట్ ఇంతవరకు ఏం డిసిషన్ లేదు, వాళ్ళ ఫేవర్లో తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ రిక్రూట్మెంట్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఫిలప్ చేయాలి అని అంటే మళ్ళీ మనకు చూడండి ఆల్మోస్ట్ మళ్ళీ దాదాపు 2 years ఇప్పటికే మనం చూస్తున్నాం, టైం పడుతుంది. సో చాలామందికి దిగులు పడుతున్నారు, ఏజ్ బార్ కూడా అయిపోతుంది, ఏజ్ అనేది కూడా క్రాస్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు మంచి నిర్ణయం సార్కు ఇక్కడ మీరు సార్ గ్రేట్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్, ఇది తప్పనిసరిగా పలువురికి మార్గదర్శకం అవుతుంది. మీలాగానే మిగతా మిత్రులు కూడా ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో ర్యాంకులు కూడా వచ్చాయో ఇందులో, సో వాళ్ళు తప్పనిసరిగా దయచేసి మీరు సరి తీసుకున్నట్టే మీరు కూడా ఆల్రెడీ తీసుకునే ఉంటారు, వెళ్ళొద్దని అలాంటి మంచి నిర్ణయాలు తీసుకోవాలని. అదేవిధంగా డిఎస్సిలో కూడా మంచి ర్యాంక్స్ ఎవరెవరైతే వచ్చాయో అది ఎవరి వ్యక్తిగతమైన నిర్ణయాలు. సో దయచేసి మీకు ఆల్రెడీ దీనిలో వచ్చాయి చెప్తున్నారు కూడా మామూలుగా ఎవరైతే మిత్రులు ఉన్నారో సార్ ఆల్రెడీ ఎవరైతే జాబ్స్ వచ్చాయో ఇటు రాకపోయినట్టయితే కనీసం మాకు ఈ జాబ్స్ అన్న వస్తాయని కూడా అంటున్నారు. ఇది నా మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఒక జీవితాన్ని నిలబెట్టేయడం, ఒక జీవితాన్ని నిలబెట్టే అవకాశం మీకు కలుగుతుంది కాబట్టి సో దయచేసి మంచి నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏదైనా మెసేజ్ అయినట్టయితే మీరు నాకు కాల్ చేయొచ్చు. 9949038628, 9949038628. Message కూడా పెట్టండి. సో ఇలాంటి నిర్ణయాలు ఎవరైనా తీసుకున్నా కూడా దయచేసి నాకు తెలియజేయండి. నేను మీతోటి I will take an interview from you. Thank you అండి. Thank you.